ఏడ పెట్టుకోవాలి? వాళ్ళు ఉండే బస్తీలు పెట్టుకోవాలా? పేద ప్రజలు ఉండే బస్తీలు పెట్టాలా? కాలనీలో పెట్టాలా? మెయిన్ రోడ్లో పెట్టాలా? వేల బల్బులు కావాల్సి ఉంటే యాభై బల్బులు ఇస్తే యాభై వీధి లైట్లు కాలిపోయిన బల్బుల దగ్గర కొత్తవి పెట్టడం కోసం, రిప్లేస్ చేయడం కోసం యాభై యాభై ఇచ్చారు. ఆ పరిస్థితి హైదరాబాద్లో ఉంది. అటువంటి పరిస్థితుల్లో మీరు ఏరియా పెంచుకుంటూ పోతే బడ్జెట్ అలొకేషన్ లేకుండా, నిధులు లేకుండా, వాటి గురించి ఆలోచన చేయకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు వస్తాయి, కేంద్ర congress పార్టీకి నిధులు వస్తాయి ఇక్కడ నుంచి, మంత్రులకు నిధులు వస్తాయి ఇక్కడ నుంచి, వ్యక్తిగతంగా ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు మౌలిక వసతులు కల్పన రెండే రెండు. గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయం ఉంటుంది, డిఆర్డిఏ ఉంటుంది, లేకపోతే జీరాంజీ ఉంటుంది, ట్రైబల్ మినిస్ట్రీ ఉంది, ఫిషరీస్, అనేక రకాల గ్రామాలు ఉంటాయి, పథకాలు. ఇక్కడ ఉండేటువంటి రెండు ప్రధానమైనటువంటి సంస్థలు జిహెచ్ఎంసి, మెట్రో వాటర్, ఈ రెండు కూడా నిధుల కొరతతో ఇబ్బంది పడుతూ ఉంది. చిన్న వర్షం పడ్డదంటే రోడ్ల మీద వాటరు ఫ్లో అవుతుంది. ఇది ఏదీ చూడకుండా ఉల్టా నేను మూసి ప్రక్షాళన చేస్తా, బెస్ట్ చేయాలని నేను కూడా సపోర్ట్ చేసిన, మా పార్టీ తరఫున కూడా మూసి ప్రక్షాళన చేయాలని కోరుకున్నాం. మంచి పని చేస్తే ఎవరైనా సపోర్ట్ చేస్తారు. కానీ చేతిలో చిల్లి గవ్వలేదు. కనీసం రోడ్లలో ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ శానిటేషన్ సిబ్బంది లేదు. ఫిఫ్టీ పర్సెంట్ తెలంగాణలో ఉన్నటువంటి మున్సిపాలిటీలలో ఫిఫ్టీ పర్సెంట్ సిబ్బంది కొరత ఉంది. తూతు మంత్రంగా శానిటేషన్ జరుగుతుంది మెయిన్ రోడ్ల మీద. శానిటేషన్ సిబ్బంది తక్కువగా ఉందా లేదా చెప్పాలి ఈరోజు ముఖ్యమంత్రి, ఎందుకంటే ఆయన మున్సిపల్ మినిస్టర్. ఆయన్ని శానిటేషన్ సిబ్బంది తక్కువగా ఉంది, రెవెన్యూ అందుబాటులో లేదు, ఆదాయం మాత్రం రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది, ఆర్ఆర్ ట్యాక్స్ మాత్రం వాళ్ళు వసూలు చేసుకుంటారు ఇష్టారాజ్యంగా. ఆల్రెడీ కేరళకి వెళ్ళిపోయింది, కేరళ elections కు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వెళ్ళిపోయింది, తెలంగాణ నుంచి కేరళకి వెళ్ళిపోయింది ఫస్ట్ ఇన్స్టాల్మెంటే. ఇంకా మిగతా ఏప్రిల్లో జరగనటువంటి ఎన్నికల కోసం ఇప్పుడే ఇన్స్టాల్మెంట్స్ వెళ్ళిపోయినాయి ఆర్ఆర్ ట్యాక్స్ నుంచి. ఇది పరిస్థితి. కాబట్టి ఈ యొక్క హైదరాబాద్ కార్పొరేషన్ ఏదైతే ఉన్నదో జిహెచ్ఎంసీ, ఒరిజినల్ జిహెచ్ఎంసీ మూడు కార్పొరేషన్ చేసి ఇది మీకు ఇది నాకు అని ఎంఐఎం పార్టీ, congress పార్టీ ఒక అండర్స్టాండింగ్కి వచ్చారు. వచ్చారు కాబట్టే ఈరోజు రాజేంద్ర నగర్ కానీ, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి మజ్లిస్ డామినేటెడ్ ఏరియా కానీ ఈ యొక్క ఇది పెద్దగా అవుతున్నప్పటికీ, పక్కన అవుతున్నటువంటి రెండు కొత్త కార్పొరేషన్ చిన్నగా అవుతున్నప్పటికీ అక్కడ డెబ్బై తొమ్మిది ఉంటాయి, ఇక్కడ నూట యాభై పైన ఉంటాయి.
ఇక్కడ డివిజన్స్ పాపులేషన్ ఎక్కువ ఉంటుంది, అక్కడ తక్కువ ఉంటుంది. అయినప్పటికీ కూడా కనీసం చేసినప్పుడు ఈ మూడు కార్పొరేషన్ సమానంగా చేయొచ్చు. అది కూడా చేయకుండా ఇది మజ్లిస్ పార్టీ కోసం, మజ్లిస్ పార్టీ కట్టబెట్టడం కోసం ఈ యొక్క కార్పొరేషన్ జిహెచ్ఎంసి ఒప్పందం కుదుర్చుకున్నారు. కాబట్టి ఈరోజు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా congress పార్టీకి, అంటే ఈరోజు జరుగుతున్నటువంటి పోలింగ్ elections కూడా congress పార్టీకి మజ్లిస్ పార్టీ సహకారం అందిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ కార్పొరేషన్ సంబంధించి ఏర్పాటు లేక ఇది స్టేట్ ఎలక్షన్ కమిషన్కి సంబంధించినటువంటి విధి విధానాలను వయలేట్ చేయడం number one. Number two, census సంబంధించినటువంటి డీజీ ఇచ్చినటువంటి విధి విధానాలను నామినేట్ చేసి దేశంలో ఎక్కడే లేకుండా ఇక్కడ ఒక్క దగ్గరనే వయలేట్ చేశారని చెప్పి మనం చేస్తున్నాం.
మొన్న సీఎం గారు చిట్చాట్లో మాట్లాడుతూ ఈ సెన్సెస్ నోటిఫికేషన్ గురించి క్లారిటీ ఇచ్చారు. దాంట్లో ఏముందంటే జిల్లాలనే మార్చకూడదని ఉంది తప్ప మీరు చెప్పేది
వార్డులు, రెవెన్యూ పరిధులు, ఎందుకంటే ఎన్ని గ్రామాలు ఉన్నాయో గ్రామాలకు సంబంధించినటువంటి యూనిట్ కింద కార్యాచరణ వాళ్ళు రూపొందిస్తారు. సెన్సస్ ఇట్లా ఒక రోజులో చేయరు, ఒక సంవత్సరం సంవత్సరం ముందు నుంచి ప్లాన్ చేస్తారు. ట్రైనింగ్ క్లాసెస్ కానీ ప్లానింగ్ కానీ అవన్నీ. ఇప్పుడు ఒక లక్ష మంది పాల్గొన్న, లక్ష మందికి పైగా తెలంగాణలో పార్టిసిపేట్ చేయబోతున్నారు ఎన్యూమరేటర్స్, లక్ష మందికి పైగా. అవన్నీ ప్లాన్ చేస్తారు. నువ్వు వార్డులు మార్చేస్తే, రెవెన్యూ డివిజన్స్ మార్చ, వార్డులు అంటే అర్బన్ ఏరియాలు, గ్రామాలు వస్తే రెవెన్యూ గ్రామాలు వస్తాయి. రూరల్ ఏరియాలో రెవెన్యూ గ్రామాలు అంటారు, అర్బన్ ఏరియాలో వార్డులు అంటారు. ఇవన్నీ ఇష్టారాజ్యంగా మార్చుకుంటే ఎట్లా మీరు? మీరు వయలేట్ చేయడానికి నిర్ణయించుకున్న తర్వాత, బరి తెగిన తర్వాత ఎవరేం చేస్తారు?
ఇవాళ పోలింగ్ సరళిని బట్టి చూస్తే మీకు టోటల్గా అంటే ముఖాముఖి పోటీ ఎవరితో అనిపించింది? సీఎం గారేమో మొన్న త్రిముఖ పోటీ అన్నారు. దాని అదే నాకు తెలుసు, కానీ మీరు మీరు
అయినా ఆయన ఎందుకన్నాడో మీకు తెలుసు అది. ఎందుకంటే congress వ్యతిరేక ఓట్లు డివైడ్ కావాలా, అందుకోసం ఒక ఒక నాటకీయంగా. ఇంతకుముందు ఏమన్నాడు ఎలక్షన్ల ప్రచారం, ఎక్కడుంది brs పార్టీ అన్నాడు. ఆయన్ని brs పార్టీ ఏడుంది, పోయింది, అడ్రస్ లేదు, ఫామ్ హౌస్ అయిపోయింది ఆయనే అన్నాడు. నేను మళ్ళీ మొన్న చిట్ చాటింగ్లోనేమో తిరుముఖ పెట్టింది. అంటే ఆయన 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 వర్షన్ ఆయనకు, మా వర్షన్ మాకు, మాది ప్రజల వర్షను.
మీకు ఎలా అనిపించింది?
డెఫినెట్గా మంచి వాతావరణం ఉంది మా అధ్యక్షుల వారు చెప్పినట్టు.
పోటీ పోటీ ఎవరు? పోటీ ఎవరు?
Congress వర్సెస్ bjp మాకు ఈరోజు వచ్చినటువంటి వార్తలు. ఇక అయిపోయింది, పోలింగ్ అయిపోయింది, ఇప్పుడు ఏం చెప్తే
అది కాలేదు కాబట్టి మేము కూడా ఏం మాట్లాడట్లేదు. మళ్ళీ
అందుకే ఎప్పుడైతే అవుతుంది ఇంకా పోలింగ్ కానీ రిపోర్ట్ తీసుకోవాలి కదా.
మీరు మీరు కాకముందు మీరు ఎగ్జిట్ పోల్ ఇచ్చేసిండ్రు, వాళ్ళు పోలింగ్ కాకపోతే ఎగ్జిట్ పోల్ ఇచ్చేసిండ్రు.
మూడు వేల ప్రా మూడు వేల ప్రాంతాల నుంచి తీసుకోవాలి,
అందుకనే
మూడు వేల ప్రాంతాల నుంచి రిపోర్ట్ తీసుకోవాలని
సార్, ఇప్పుడు సెన్సస్ సెన్సస్ నోటిఫికేషన్ ఉల్లంఘించారని చెప్తున్నారు కదా, దాని మీద ఏమైనా లీగల్ ఫైట్ చేస్తారా?
ప్రెసిడెంట్ గారు ప్రెసిడెంట్ గారు మీరు
ఏం చెప్తారు ఈ కార్పొరేషన్ విభజన?
ప్రజలకు చెప్తున్నాం, మీకు చెప్తున్నాం, మీ ద్వారా ప్రజలకు చెప్తున్నాం. ఈ ప్రభుత్వం ఎంత మాట కూడా అన్న కదా, ఎంత బరి తెగించి వ్యవహరిస్తుందో చెప్పాను.
దేశంలో ఒక వేరే రాష్ట్రాలకు కూడా ఇట్లాంటి పోతుంది కదా సార్.
ఎక్కడ ఎక్కడ జరగలేదు, ఇక్కడే జరిగింది, ఎక్కడ జరగలేదు.
ప్రెసిడెంట్ గారు
అది కూడా నేను కనుక్కున్నాను.
మీ కార్పొరేషన్ మూడు మీరు సమర్థిస్తున్నారా, వ్యతిరేకిస్తున్నారా, ఏం చేయబోతున్నారు? ఎందుకంటే గతంలో bjp ఒక కమిటీ చేసింది, మూడు కార్పొరేషన్లకు విభజిస్తే ఏం చేయాలి, అసలు శివారు ప్రజలు ఏమనుకుంటారు? ఆ కమిటీ రిపోర్ట్ ఎడిపోయింది bjp ది.
చెప్తున్నాను కదా విషయాలన్నీ చెప్పాను కదా ఇప్పటిదాకా, ఇప్పటిదాకా వివరాలన్నీ చెప్తున్నాను.
అంటే కంటెస్ట్ చేస్తారా, కోర్టులో కంటెస్ట్ చేస్తారా అని
మీరే చెప్తే ఎట్లా సలహా?
అంటే ప్రెసిడెంట్ గారు ఇందాక మీరు వేధింపుల గురించి మాట్లాడుతూ ప్రతిఘటించాలన్నారు, దాన్ని కొద్దిగా ఎలాబొరేట్ చేయండి.
ఇప్పుడు వేధింపులు ఎక్కడ జరిగినాయి మాకు దగ్గర డాటా వచ్చింది. ఇప్పుడు
ఏ విధంగా ప్రతిఘటించాలని?
అది మీ
రాజకీయంగా.
రాజకీయంగా ప్రజాస్వామ్య పద్ధతిలో నారాయణఖేడ్, ఆదిలాబాద్, మంచిర్యాల, చెన్నూరు, షాద్నగర్, సుల్తానాబాద్, మహబూబ్ నగర్, ఖానాపూర్, సదాశివపేట్, ఎల్లంపేట్, మహబూబ్ నగర్, వైరా, కొత్తగూడెం, నిజామాబాద్ ఇవన్నీ స్థానాల్లో కూడా ఇవాళ గొడవలు అయినాయి. మేము కంప్లైంట్ కూడా చేసినాము. ఇంకా దీనికి కాకుండా ఇంకా చాలా వచ్చినాయి. అన్నీ కొద్దిగా మేజర్గా కంప్లైంట్ చేసినటువంటి ఇవి. అంటే పైన మా కంట్రోల్ రూమ్ ఉంది, మాకు వస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము మేము ఎలక్షన్ కమిషన్కు పోలీసు ఇద్దరు కూడా పంపిస్తున్నాం. అయితే ఇన్ని పంపించినప్పుడు కూడా ఇమ్మీడియట్ యాక్షన్స్ ఉండట్లేదు. అంటే దీన్ని బట్టి స్పష్టంగా ఏంటంటే congress పార్టీ ఓడిపోతే భయంతో వాళ్ళంతా కూడా ఈ అధికార దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. అది.